ఇక కరీంనగర్ జిల్లాలో మొదటి విడత ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఆధ్వర్యంలో పటిష్ట భద్రత నడుమ పోలింగ్ నిర్వహించారు. అన్ని పోలింగ్ కేంద్రాలలో ఓటర్లకు మౌలిక సదుపాయాలు కల్పించారు. వృద్ధులు, వికలాంగులకు వీల్ చైర్ సౌకర్యం ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు అందించడానికి మా కరీంనగర్ ప్రతినిధి హనుమాండ్ల సంపత్ కుమార్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సంపత్ కుమార్, చెప్పండి, కరీంనగర్ జిల్లాలో మొదటి విడత పోలింగ్ ఏ విధంగా జరిగింది? ఎంత శాతం పోలింగ్ అయింది?
కవిత, కరీంనగర్ జిల్లాలో మొదటి విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోలేదు. అయితే కరీంనగర్ జిల్లా మొదటి విడతలో ఐదు మండలాల్లో కరీంనగర్ రూరల్తో పాటు రామగు రామడుగు, గంగాధర, చొప్పదండి, కొత్తపల్లి మండలాలు జరిగింది. దాదాపు మొత్తం మూడు వందల ఐదు వందల తొంభై రెండు వార్డు సభ్యులకు గాను పదహారు వందల డెబ్బై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ చూసుకుంటే తొంభై రెండు గ్రామ పంచాయతీలు ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరిగింది. అయితే మూడు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సో మొత్తాన్ని చూసుకుంటే ఉదయం ఏడు గంటల ప్రారంభమైన కౌంటింగ్ అంటే పోలింగ్ తొమ్మిది గంటల వరకు పదిహేను శాతంగా నమోదైంది. అయితే పది తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు నలభై మూడు శాతంగా నమోదైంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఒకటి గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగింది. అయితే మనం ప్రస్తుతం కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే దాదాపు పన్నెండు వార్డులు ఉన్నాయి. ఈ పన్నెండు వార్డులు కూడా అన్ని కూడా ఒకే ప్రాంతంలో ఉండడం వల్ల దీనికి సంబంధించి ఒక గేటు ఉంది. ఆ గేటు వద్ద ఒకటి గంటలకు క్లోజ్ చేశారు. అక్కడి నుంచి వెళ్ళి ఒకటి గంటల లోపు ఎవరైతే లోపలికి వచ్చారో వారందరూ కూడా ఓటు ఓటు వేసే అవకాశం కల్పించారు. ఇప్పుడు చూసుకుంటే ఇద్దరు ముగ్గురు కూడా ఇంకా ఓటు వేస్తూనే ఉన్నారు. ఇదే కాకుండా సిపి గౌస్ ఆలం కూడా ఈ వెలిచాల గ్రామాన్ని సందర్శించి ఈ ఓటింగ్ సరళి కూడా పరిశీలించడం జరిగింది. జిల్లా కలెక్టర్ కార్యాలయం సందర్శించి
అయితే సంపత్ కుమార్, కౌంటింగ్ కోసం అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఆ ప్రక్రియ ఏ విధంగా ఉండనుంది?
అయితే ఒంటి గంటకు ముగిస్తున్న ఈ ఏదే పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం మళ్ళీ రెండు గంటలకు ప్రారంభమవుతుంది. రెండు గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అయితే ఈ కౌంటింగ్ ప్రక్రియ కోసం ఈ వెలిచాల గ్రామంలో ఒక అంటే మొత్తం చూసుకుంటే ఎనభై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా జిల్లాలో. అయితే దాంట్లో ప్రస్తుతం మనం వెలిచాలలో అన్ని పన్నెండు పన్నెండు వార్డులు పన్నెండు వార్డులకు సంబంధించి ఒక హాల్ ను ఎంపిక చేశారు. ఆ హాల్లో అన్ని ఈ పన్నెండు వార్డులకు సంబంధించిన వాటికి సంబంధించిన వైట్ బ్యాలెట్ పత్రాలు, సర్పంచానికి సంబంధించిన పింక్ బ్యాలెట్ అవన్నీ కూడా అక్కడ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ రెండు గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మొదట వార్డు మెంబర్కి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు బ్యాలెట్లను కట్టగా కట్ట కడతారు. దాంట్లో గెలుపొందిన వారిని ప్రకటిస్తారు. ఆ తర్వాత సర్పంచ్ సంబంధించిన ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. దాంట్లో కూడా ఎన్నికైన తర్వాత ఆ తర్వాత ఎవరైతే ఈ పన్నెండు మంది మధ్యలో అంటే వార్డు సభ్యులు గెలుపొందుతారో వాళ్ళందరితో పాటు ఎవరైతే ఉప సర్పంచ్గా ఎన్నిక కాబడతారో వారి అభ్యర్థిని ఎన్నుకోవడం జరుగుతుంది. అయితే దీన్ని ప్రధానంగా చూసుకుంటే కోరం కూడా వర్తించాలి. అంటే వన్ బై థర్డ్ కంటే ఎక్కువ ఉంటేనే ఈ ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ వన్ బై థర్డ్ కంటే తక్కువ ఉంటే అధికారులు ఒక గంట సమయం వారికి ఇస్తారు. అప్పటికి కూడా ఎవరు రాకపోతే మరుసటి రోజు ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి.